నిజమే, ఈరోజు నీ పరిస్థితులు బట్టి, నీ స్థితిగతులు బట్టి, నీకు వచ్చిన వ్యాధులను బట్టి, కష్టాన్ని బట్టి నలిగిపోతున్న నీవు దేవుని చెంతకు చేరినట్లయితే దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నీ పైన జాలి చూపిస్తాడు, దేవుని కరుణ కటాక్షము నీ తోడై ఉంటుంది. నీవు దేవుని పాదాలు పట్టుకో, దేవుని పాదాలు పట్టుకో. దేవా, నా స్థితి ఏంటయ్యా? దేవా, నా పరిస్థితి ఏంటయ్యా? దేవా, నీకు స్తోత్రం నా తండ్రి. దేవా, మీకు స్తోత్రం నా తండ్రి.
నా యేసయ్యా, ఈ లోకములో నాకెవరొద్దయ్యా, నీవు కావాలయ్యా, నీ ప్రేమ కావాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీకు స్తోత్రం నా తండ్రి. అయ్యా, ఆదరించండి, బలపరచండి, నీ ఆత్మతో నింపండి ప్రభువా. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిలిపెను నీ సన్నిధిలో, నీ సంగములో. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిలిపెను నీ సన్నిధిలో, నీ సంగములో. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజారుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు, కాపాడినావు, విడిపించినావు, కాపాడినావు, విడిపించినావు. స్తుతి పాత్రుడా. అమ్మా సహోదరి సహోదరుడా, మోకాళ్ళ మీద అలాగున కూర్చొని నువ్వు ఏ చోట ఉన్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. మీరు మీ హృదయాలలో ప్రార్థన చేసుకోండి, మీరు మీ మనసులలో ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నాకు ఈ కష్టం వచ్చింది, దేవా ఈ సమస్య చేత నలిగిపోతూ ఉన్నాను, ప్రభువా ఆర్థిక పరమైన పరిస్థితులు నన్ను పిండేస్తూ ఉంది, కృంగతీస్తూ ఉంది, నాకు వచ్చిన వ్యాధి సంవత్సరాలు గడుస్తున్నా పోవడం లేదు, బాగుపడడం లేదయ్యా, నన్ను బాగు చెయ్యవా? నా భర్త తాగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, నా భర్తను మార్చవా? నా పిల్లలు నా మాట వినక చేయి దాటిపోయారు, నా పిల్లలను నీవు నా మాట వినేటట్టుగా చెయ్యవా? ఇంతవరకు వివాహమై 10 సంవత్సరాలు అవుతున్నా, 20 సంవత్సరాలు అవుతున్నా, ఇంకెన్ని అవుతున్నా ఇంతవరకు సంతానం లేదయ్యా, సంతానము దయచేవా? నువ్వు ఏది అడుగుతావో విశ్వాసము చేత, కన్నీటి చేత దేవుని బతిమిలాడితే నిశ్చయముగా నా ప్రభు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. నిజమే సహోదరి సహోదరుడా, ఎందరో నిన్ను తృణీకరించి, ఎందరో నిన్ను అవమానపరిచి, ఎందరో నిన్ను నిందించి, చెయ్యని తప్పు నీ మీద వేసి నిన్ను ఏడిపించి బాధ పెట్టి నిన్ను కృంగతీస్తున్నారేమో. ఈ మధ్యాహ్న కాలపు ఈ పునరుత్థానపు ఈ స్తుతి ఆరాధనలో నువ్వు ఏది అడుగుతావో నిశ్చయముగా నా ప్రభు అది నీకు అనుగ్రహించునుగాక. దేవుడు మీరు కోరినట్టుగానే ప్రభు సహాయము చేయునుగాక. దేవుడే మీ ఆరోగ్యాన్ని బాగు చేయునుగాక. మారాలి అనుకున్న మీ కుటుంబ సభ్యులు అందరినీ ప్రభు మార్చునుగాక. తరతరాలుగా వెంబడిస్తున్న శాపము నుండి విముక్తి కలగ చేయునుగాక. ఇప్పటికీ సంతానము లేక, ఇప్పటికీ పిల్లలు కలగక, ఇప్పటికీ ఇంకా నువ్వు నోచుకోలేకపోతే దేవుడు విశ్వాసం పెట్టిన నీకు చక్కటి సంతానం ఇచ్చునుగాక, సొంత స్థలం ఇచ్చునుగాక, అప్పులు తీరునుగాక, ప్రభు మీ పట్ల కార్యం నెరవేర్చునుగాక.
మరొక్కసారి వీరినందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను. వీరికున్న ప్రతి సమస్య నుండి, ప్రతి కష్టం నుండి, ప్రతి ఇరుకులు, ఇబ్బందుల నుండి దూరపరిచి సమాధానము, సంతోషము, ఆరోగ్యము దయచేయమని కోరుకుంటూ, నీ చేతికి అప్పగించుకుంటూ, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.